భగవద్గీతలో కృష్ణ భగవానుడు ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వా శాశ్వతీ సమాహ శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే అని సెలవిచ్చారు. అంటే ఏమిటి? యోగాభ్యాసం చేయడం అనేది కూడా ఒక పుణ్యకార్యం. ఈ యోగాభ్యాసాన్ని రోజు గనక చేసినట్లయితే అటువంటి వారికి ఆత్మ ఉన్నత గతిని ప్రాప్తింపజేస్తుంది, పొందుతుంది. ఆ ఉత్తమ గతి ఎలా ఉంటుంది అంటే బాల్యం నుంచే యోగాభ్యాసం చేసుకునే యోగ్యతను పొందుతుంది. అటువంటి తల్లిదండ్రులకు జన్మిస్తుంది. అటువంటి అర్హత కలిగినటువంటి గృహంలో ఆ ఆత్మజీవుడు జన్మిస్తాడు. కాబట్టి ఇంత పరమసుఖం మనకు యోగం ద్వారా లభిస్తుంది అని కృష్ణ భగవానుడే మనకి తార్కాణంగా ఉదాహరణగా చెప్పాడు.